ఖమ్మం జిల్లా కలెక్టర్ ఆవరణంలో వర్కర్లు ధర్నాకు దిగారు. వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళు అసలు ఎందుకు ధర్నా చేస్తున్నారు, ప్రభుత్వం నుంచి వాళ్ళకు రావాల్సిన సహకారం ఏంటి, వాళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళ మాటల్లో. సార్ చెప్పండి.
కళ్యాణ వెంకటేశ్వరరావు, సిఐటి జిల్లా కార్యదర్శి. ఆశా వర్కర్లు గత అనేక రోజులుగా వివిధ రూపాల్లో ఆందోళన చేస్తున్నారు. వీళ్ళు చేసేది ఒకటే, గవర్నమెంటులో పనిచేస్తున్న మెడికల్ అండ్ హెల్త్ ఉద్యోగులతో పాటు ఆశా వర్కర్లు పనిచేస్తున్నారు, సర్వేలన్నా చేస్తున్నారు, గర్భిణీలు, బాలింతలు, అట్లాగే ఇతర పేషెంట్ల యొక్క ఆరోగ్యాన్ని చూస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి వీళ్ళకి వాళ్ళకి ఏ రకమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు లభించడం లేదు. వీళ్ళ ఆర్థిక ప్రయోజనాలు అంటే ముఖ్యంగా వాళ్ళ 18,000 రూపాయల వేతనం, 50 లక్షల రూపాయలు ఇన్సూరెన్సు. గవర్నమెంట్ కరోనా సమయంలో హామీ ఇచ్చింది 50 లక్షల రూపాయలు వీళ్ళకి ఇన్సూరెన్స్ చేస్తామని, అది ఇవ్వలేదు. అట్లాగే లెప్రసీ దగ్గర నుంచి అనేక సర్వేలు చేస్తున్నారు. ఎన్ని సర్వేలు చేసినా వీళ్ళకి డబ్బులు ఇవ్వటం లేదు. 18,000 రూపాయలు ఫిక్స్డ్ వేతనం ఇవ్వట్లేదు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే PRC కానివ్వండి, ఇతర TADL కానివ్వండి, వాళ్ళకి గ్రాట్యుటీ, ఇతర అలవెన్సులు కానివ్వండి, ఏవైతున్నాయో అవన్నీ ఇవ్వాలి. కానీ వీళ్ళకి ఏ రకమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చేటువంటి పద్ధతిలో లేదు. చాకిరి మాత్రం ఏ సర్వేలు వచ్చినా ఏ పని వచ్చినా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకే అప్పచెబుతుంది. కానీ ఏ రకమైనటువంటి ఆర్థిక బెనిఫిట్ లభించట్లేదు. విధిలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన డిమాండ్ కూడా పరిష్కారం చేయట్లే. 18,000 రూపాయల వేతనం కూడా ఇస్తున్నారు, అది ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. మన జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, వాళ్ళు కూడా దీన్ని పరిశీలించి వెంటనే దీని పరిష్కారానికి పూనుకోవాలని, అట్లాగే ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా వెళ్ళి ఈ బడ్జెట్ సమావేశాల్లో ఆశా వర్కర్లకి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా కోరుతున్నాం. ఇగో అమల.
మేడం, మీ పేరేంటి? అసలు మీరు ధర్నా చేయడానికి గల కారణాలు ఏంటి?
నా పేరు పిన్నింటి రమ్య, నేను సిఐటి ఉపాధ్యక్షురాలిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆశా వర్కర్ల సమస్యల గురించి ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం సమ్మె చేస్తుంటే అందరూ టెంట్ల కిందకి వచ్చి 18,000 ఫిక్స్డ్ వేతనం చేస్తామమ్మా మీ ప్రభుత్వానికి వస్తా అని చెప్పారు. అయినా సంవత్సరం పాటు టైం ఇచ్చాము. ఎందుకంటే కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి టైం ఇద్దామనుకోని సంవత్సరం దాకా టైం ఇచ్చాము. ప్రజెంట్ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి మాకు ఇచ్చిన హామీని నెరవేర్చడం కోసం ఇవాళ బడ్జెట్ సమావేశంలో మా ప్రస్తావన తీసుకురావాలని కూడా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇలా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఆశా వర్కర్లు వచ్చి కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నాము. ఇప్పటికైనా సీఎం గారు ఆశా వర్కర్ల సమస్యలను గుర్తించి కంపల్సరీ 18,000 ఫిక్స్డ్ వేతనం గురించి ప్రస్తావన తేవాలని కూడా మీ అందరం డిమాండ్ చేస్తున్నాము. లేని యెడల చలో హైదరాబాద్ కార్యక్రమం కూడా ఉంది 2వ తారీఖు, అది కూడా ముట్టడిస్తాము. ఒకవేళ సమస్యలు పరిష్కరించకపోతే మళ్ళీ రాబోయే కాలంలో గతంలో కనుక 106 రోజుల సమ్మె ఎట్లా చేశామో మళ్ళీ ఆశా కార్యకర్తలు కూడా సిఐటి ఆధ్వర్యంలో మళ్ళీ సమ్మెకు సిద్ధమవుతుంది కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు? మీరు ఎలక్షన్లకు ముందుకు మీకు ఏం హామీలు ఇచ్చారు? ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చట్లేరా ఈ ప్రభుత్వం అనేది?
మాకు గత ప్రభుత్వం ఏం చేశారంటే 10 ఏళ్ల పాలనలో మాకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వలేదు. పనిని బట్టి పారితోషికమే ఇచ్చారు. పనిని బట్టి పారితోషికం వద్దు అని చెప్పేసి మేము గత ప్రభుత్వాన్ని ఓడించి ఈసారి మేము కాంగ్రెస్ ప్రభుత్వం మాకు 18,000 ఫిక్స్డ్ ఇస్తానంటే గెలిపించాము. గెలిపించాక వచ్చి సంవత్సరంన్నరగా వస్తుంది, అయినా కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఆశా వర్కర్లు కింద స్థాయిలో ప్రతి విషయంలో కూడా ప్రతి పని కూడా మేమే చేస్తున్నాం. ఈ రోజు మేము ఈ రోజు ఇక్కడ నిలబడడానికి కారణం ఏంటంటే, ఇవాళ ఆశా వర్కర్లది, అంగన్వాడీ టీచర్లది ఒక నెల వేతనం కట్ చేస్తా అన్న ప్రభుత్వం revanth reedy గారు, మరి అదే ఆశా వర్కర్లకు జీతాలు పెంచాలని తెలియదా? ఆయన ఇచ్చిన హామీనే కదా, 18,000 ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిండు. ఎన్నికల ముందు వచ్చి మా దగ్గరకు వచ్చి హామీ ఇచ్చారు. అలాంటి హామీలు నెరవేర్చాలని వాళ్ళకి తెలియాలి కదా. ఆ తెలిసి కూడా మా వేతనాలు కట్ చేస్తామని ఇలా నిర్దిష్టంగా వాళ్ళు చెప్తున్నారే, మరి 8,000 ఇవ్వరు వాళ్ళు. ఇప్పుడు ప్రతి స్థాయి కింద స్థాయి పిల్లర్లో మేము అన్నప్పుడు ప్రతి leprosy survey, malaria survey, corona survey, అలా టైఫాయిడ్, టీబీ, ప్రతిదీ క్యాన్సర్, డెంగ్యూ.
మేడం, ఆశా వర్కర్లు అంటేనే మరి అది మీకు ఒక వర్క్ ఉంటుంది కదా, మరి మీ పని మీరు చేస్తున్నారు, మళ్ళీ ఇంకా డిమాండ్లు ఏంటి అని?
మా పని మేము చేసే పని ఎక్కువ, పారితోషికం తక్కువ. మహిళలము ఈరోజు రోడ్డెక్కి పని చేస్తున్నామంటే 20 ఏళ్ల నుంచి మేము ఎంత పని చేస్తున్నాం, ఎక్కడ ప్రజల్ని కాపాడుతున్నాం, ఒక రోగాలు రాకుండా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మేము సర్వీస్ ఇచ్చి వాళ్ళ ప్రాణాలు కాపాడుతున్నాం. మా ప్రాణం లెక్క చేయకుండా మా ప్రాణం పణంగా పెట్టి వాళ్ళ ప్రాణాలు కాపాడుతున్నాం. అలాంటప్పుడు మాకెందుకు 18,000 వేతనం ఇయ్యరు మీరు? మేమేం అడగట్లే, మేము ఒక్క నిమిషం మేము ఎక్కువ అడగట్లేదు. 50,000 లక్ష ఇవ్వమని అడగట్లే. మాకు నిర్దిష్టంగా 18,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వండి. ఎంతో మంది ఆశా వర్కర్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో క్యాన్సర్ తోటి, హార్ట్ అటాకులతోటి, యాక్సిడెంట్లతోటి చనిపోతుంటే ఒక్క అధికారి కూడా మా దగ్గరకు వచ్చి చూడరు. ఒక్క అధికారి, ఒక డిఎంహెచ్ఓ రాడు, ఒక డాక్టర్ రాదు, ఒక ఏఎన్ఎం రాదు, ఎవరు వచ్చి కూడా మమ్మల్ని చూడరు. మా ప్రాణం పోయినా వచ్చి చూడరు. వాళ్ళ పిల్లలకి ఏమి కూడా ఇంత ఆర్థిక సాయం చేయరు, ఏ గవర్నమెంట్ రాదు. ఇవాళ మేము ఇక్కడ పనిచేస్తే ప్రజలు అయ్యో పాపం అంటారే తప్ప ఒక్కళ్ళు ఒక్క రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరు. ఆ కుటుంబం మధ్యతరగతి కుటుంబాలు, ఒక ఇంట్లో యజమానురాలు కోల్పోతే ఆ కుటుంబం, ఆ ముగ్గురు పిల్లలు, ఆ తండ్రి ఎంత బాధపడుతుండో మీకు తెలుసా అండి. మేము కళ్ళతో చూసి మేము తలా 100 రూపాయలు వేసుకొని మేము సహాయం చేసుకుంటూ బ్రతుకుతున్న రోజులు గడుపుతున్నాం. మేము తిని తినక వచ్చే వేతనం చాలి చాలక పిల్లల్ని పోషించుకోవటం, భర్తల్ని చూసుకోవటం. తాగుబోతు భర్త ఉంటాడండి, ఉద్యోగం చేస్తే 10,000 కూడా రాని భర్తలు ఉన్నారు. ఎన్నో కుటుంబాలు అంత మధ్య తరగతి వాళ్ళం. మేమే రిచ్ ఫ్యామిలీ అయితే మేము ఈ డ్యూటీలు చేయాల్సినంత అవసరం లేదు. మాకు వచ్చేది ఏంటి ఈ 10,000 కోసం ఈరోజు మేము ఎండకి అసలు ఎండకి ఈ రోజు ఎడకొచ్చినామంటే ఎంత అవస్థలు పడితే ఈ రోజు ఒక మహిళ ఇక్కడికి దాకా వచ్చింది చెప్పండి. ఈ ఎండలో పొద్దున 6ంటికి వచ్చిన వాళ్ళం ఈ టైం దాకా కూడా మేము ఈ రోజు రోడ్డు ఎక్కి చేస్తున్నామంటే ఇంకా ఫీల్డ్లో మాకు ఒత్తిళ్ళు ఎట్లున్నాయి తెలుసా అండి. ఒక ఏఎన్ఎం కాడ నుంచి, ఒక హెచ్ఈఓ సార్ దగ్గర నుంచి, ఒక డాక్టర్ గారి దగ్గర నుంచి, డిఎంహెచ్ఓ గారి దగ్గర నుంచి ప్రతిదీ మాకు ఒత్తిళ్ళే, పని భారం. పని చేయమంటారు, మాకు పని చేయమంటారు, కానీ పనిని బట్టి పారితోషికం ఇవ్వట్లేదు.
అందరికి సెలవులు ఉంటాయి, మాకు సెలవులు ఉండవు.
మేము అందుకు ఈరోజు మేము ఈ ధర్నాలు చేయాల్సి వస్తుంది. అదే మీ సీఎం revanth reedy గారు మా దగ్గరకు వచ్చి 18 ఏళ్ళు ఫిక్స్డ్ ఇస్తాం, మమ్మల్ని గెలిపిమంటే మేమందరం మహిళలం, ఆశా వర్కర్లు అందరం కూడా మేము గెలిపించినాం. మరి గెలిపించినప్పుడు మా సమస్యలు పరిష్కరించాలిగా. అదే revanth reedy గారు ఆశా వర్కర్లది ఒక నెల జీతం ఆపుతానే నీకు తెలిసిందే, మరి ఆశా వర్కర్లకు నేను 18 ఏళ్ళు ఇస్తా అన్నా, మరి నేను వాళ్ళకి ఇవ్వాలి ఎంతో కొంత. సరే ఈ రోజు కాకపోయినా నేను అనౌన్స్ చేసి ఒక 2 నెలల తర్వాత ఇస్తా అని చెప్పాలి కదా, అవునా కాదా? మేము అదే అడుగుతున్నామండి. మాకు కావాల్సింది 18 ఏళ్ళు ఫిక్స్డ్ కావాలి, మా సమస్యలు పరిష్కరించాలి. ఇదే మేము గవర్నమెంట్ అడిగేది.
ఒకవేళ మీకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వకపోతే మీరు తర్వాత చర్య ఏం తీసుకుంటారు?
తర్వాత మేము ఇంకా చాలా భారీ ఎత్తున చేస్తాం. వచ్చే రానున్న రోజుల్లో గట్టిగా మేము మంచిగా కూర్చొని ధర్నాలు చేస్తాం, పని అయితే చెయ్యం. మేము గట్టిగా చెప్తున్నాం, ఖబర్దార్ గవర్నమెంట్ అని చెప్పేసి మేము సవాల్ చేసి మరీ రోడ్లకి కూర్చుంటాం. అదేమైనా కానీ అది మేము చేయాల్సింది. అది మాకు కావాల్సింది. ఈ బడ్జెట్ సమావేశంలో మాకు ఇస్తారా ఇవ్వరా అనేది ఇక వాళ్ళు నిర్ణయించుకొని మాకు వేతనాలు పెంచితేనేమో జాగ్రత్తగా మేము చేసే ప్రతి పని చేస్తాం. రానున్న కాలంలో వస్తే వర్షాకాలం ఉంది, వర్షాకాలంలో ఎట్లుంటారు ప్రజలు, ఎట్లా బ్రతుకుతారు అనేది ఇక వాళ్ళకి తెలుసు. ప్రజల్ని ఎంత కాపాడాలి అనేది కూడా మాకు తెలుసు. ఎంత మేము ఒక్కరోజు మేము పోకపోతే ఎన్ని అవస్థలు పడతారు అనేది వాళ్ళకి తెలుసు. అదే అడుగుతున్నామండి. మేము రానున్న రోజుల్లో మటుకు jabardasth చేస్తాం.
ఒక డెంగ్యూ కేసు ఏదైనా పేషెంట్ చనిపోతే ఎవరిని వస్తే అడుగుతారు, ఆశాని అడుగుతారు.
అది.
ఆశాని సస్పెండ్ చేస్తారంట. ఎందుకు చేస్తారు ఆశాని? ఆశానా ట్రీట్మెంట్ చేసేది పై అధికారులు. ఇదేనా మాట్లాడేది మా గురించి? ఒక యాక్సిడెంట్ అయితే కేసు అయితే మాకు ఇన్సూరెన్స్ లేవు. మనిషి బ్రతకాలన్నా ఇన్సూరెన్స్ సెక్యూరిటీ లేదు మెయిన్ మాకు. నైట్ ఏ టైంలో పడితే ఆ టైంలో మేము డ్యూటీలకు వెళ్తున్నాం. డెలివరీ కేసు వచ్చిందంటే 12 గంటలప్పుడు పెయిన్స్ వచ్చినాయంటే వాళ్ళతో పాటు అంబులెన్స్లో వెళ్ళాలి. ఆ టైంలో మాకు ఏమైనా సెక్యూరిటీ ఉందా? మాకు ఆ టైంలో ఏ సెక్యూరిటీ లేదు. చాలా సమస్యలు ఉన్నాయి మేడం. ఆ సమస్యలన్నీ మేము మాకు సమస్యలు తీర్చపోతే మేమైతే కంపెనీగా కంటిన్యూగా వెళ్ళాల్సింది. మేము ధర్నా చేస్తాం, మేము జాబ్ ఆఫ్ చేస్తాం కూడా. ఇవన్నీ డ్యూటీలన్నీ ఆఫ్ చేస్తాం. డ్యూటీలు ఆఫ్ చేసి కంటిన్యూగా వెళ్ళిపోతాం మేము.
మీరు మాకు న్యాయం చేస్తారని
ఓకే మేడం.
మీ పేరేంటి? అసలు మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు ఇక్కడ?
కాంగ్రెస్ గవర్నమెంట్కి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మేము ఆశా వర్కర్లు గత 20 సంవత్సరాలుగా మేము ఆశా వర్కర్లకు చేస్తున్నాం. అయితే మేము పల్లె తల్లి పిల్లలం, పొన్నపూల రేకులం. అంటే పల్లెల్లో ఉండేవాళ్ళం, పొన్నపూల రేకులం అంటే పొన్నపూలు ఎంత ఉంటాయండి, చిన్న చిన్నగా ఉంటాయి. అలాంటి రేకులు ఈరోజు ఇంతమంది వచ్చును. రాష్ట్ర వ్యాప్తంగా ఇంతకంటే ఇంకెక్కువ మంది కూడా ధర్నాలు చేస్తున్నారు జిల్లాలో. అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలోని revanth reedy గారు మాకు హామీలు ఇచ్చారు మేడం. ఎన్నికల ముందు హామీలు ఇచ్చారు. ఆ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు, మేనిఫెస్టోలో పెట్టిన హామీలు నెరవేర్చాలి కదా మేడం, నెరవేర్చట్లేదు. పోగా పల్లెల్లో ఫిల్లర్స్ అంటున్నారు, మేము అన్నిటికీ ఫిల్లర్స్ అంటున్నారు. ఆరోగ్య రంగంలోని ప్రతి ఒక్క రిపోర్టు సీఎం గారి దాకా, పిఎం గారి దాకా పోతుంది అంటే అది ఆశాల వలన మాత్రమే పోతుంది మేడం. మమ్మల్ని ఫిల్లర్స్గా అంటున్నారు. కనీసం విలేజ్లోని
సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇంకేదైనా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా మా ఆశాల్లో ఎవరికైనా కూడా ఒక్క సంక్షేమ పథకం గవర్నమెంట్ నుంచి వర్తించలేదు. మేము అటు గవర్నమెంట్ లిస్టులో ఉద్యోగస్తులమే కాదు, ఇటు సంక్షేమ పథకాలు రావట్లేదు. మేము ఎలా బ్రతకాలి మేడం? అయినా సీఎం గారు అడిగినట్టు, సీఎం గారు చెప్పినట్లు అడుగుతున్నాం కదా సార్. మీరు మాకు చెప్పారు, ఏమని చెప్పారు? అమ్మా మేము కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వస్తే, అధికారంలోకి వస్తే మీకు 18,000 చేస్తామని చెప్పారు. చెప్పినట్లు మాకు చేయాలి కదా సార్, మరి మీరు చేయాలి కదా. మీరు అడిగిన, మీరు చెప్పిన మాటే అడుగుతున్నాం కదా. మేము గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు కదా మేడం సార్. మరి మమ్మల్ని అందరం దృష్టిలో ఉంచుకోవాలి. ఈ రోజు 6 గంటలకి జిల్లా వ్యాప్తంగా అందరం 6 గంటలకి మేము జిల్లా వ్యాప్తంగా కలెక్టరేట్ గేట్లు ఎవరిని తీయనీయలేదు, ముట్టనివ్వలేదు, లోపలికి పోనివ్వలేదు, బయటికి రానివ్వలేదు మేడం. అంత మిలిటెన్సీకి మేము పోరాటాలు ఎందుకు చేస్తున్నాం అంటే మా ఆకలి కేకలు, అందరూ ఒంటరి వాళ్ళు ఉన్నారు, పిల్లలతో ఉన్నారు, మాకు చదువుకోవడానికి మాకు చదువుకునే పిల్లలు ఉన్నారు. మా ఆశాలందరూ కూడా చాలా పేద స్థితిలో ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో పేద స్థితిలో ఉన్నారు. ఎక్కువ వర్క్ చేస్తున్నారు అంటే వాళ్ళు కేవలం ఆశా వర్కర్లు మాత్రమే. ఆశా వర్కర్లు జరిగే అన్యాయం రాష్ట్రంలో ఏ వాళ్ళు ఎవరికి కూడా జరగట్లేదు మేడం. ఇందు మూలంగా సీఎం గారికి మేము ఆశా వర్కర్లను తెలియజేసుకునేది ఏంటంటే, సార్ దయచేసి మీరు చెప్పిన ప్రకారమే మేము అడుగుతున్నాం తప్ప మేము గొంతెమ్మ కోరికలు కోరట్లేదు సార్. దయచేసి మీరు మమ్మల్ని ఆశా వర్కర్లను గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టి మీరు ఎంత పని చెప్పినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మీరు చెప్పినట్లు మాకు 18,000 ఇప్పించండి సార్. బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, అయినా మా ఊసు లేదు. బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి సార్. మేము బడ్జెట్ సమావేశాలు జరుగుతుంటే చూస్తున్నాం ఆశతో, ఆశాలకి ఏమైనా బడ్జెట్ రిలీజ్ చేస్తారేమో, ఏమైనా మా గురించి మాట్లాడతారేమో అని ఎంతో ఆశతో.
ఇప్పుడు మీకు జీతం ఎంత వస్తుంది ఇప్పుడు నెలకు మీకు?
జీతం అనేది కాదు సార్, కాదు మేడం, మాకు పారితోషికాల లెక్కలోని 9,900 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇస్తున్నారు, కానీ మేము చెయ్యని పని అంటూ లేదు మేడం. ఫిల్లర్గా పల్లెటూరులో ఫిల్లర్గా ఉన్న మేము
అంటే ఇప్పుడు మిమ్మల్ని గవర్నమెంట్గా చేయమని అడుగుతున్నారా?
ఫిక్స్డ్ వేతనం చేయమంటున్నాం మేడం. 20 సంవత్సరాలు అయిపోతుంది మేడం. మేము వచ్చినప్పుడు మా వాళ్ళు అందరూ వచ్చినప్పటికీ ఇప్పటికీ ఎన్నో ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అయినా సరే ప్రభుత్వం ఏ రిపోర్ట్ అడిగితే ఆ రిపోర్టు వితిన్ 10 మినిట్స్లో, వితిన్ 1 అవర్లోనే రిపోర్ట్ ఎక్కడ కావాలంటే అక్కడ మేము రిపోర్ట్ సెండ్ చేస్తున్నాం. ఈ రోజు స్టేట్ గవర్నమెంట్కి ఆరోగ్య శాఖ నుంచి రిపోర్ట్ పోతుంది అంటే కేవలం ఆశా వర్కర్తోనే సాధ్యమవుతుంది మేడం. ఇంకొకటి, గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరు వచ్చిన విలేజ్కి ఆశా వర్కర్నే పిలవమంటారు. ఎందుకంటే పూర్తి సంపూర్ణమైన రిపోర్టు ఒక విలేజ్లోని ఒక కుటుంబం యొక్క ప్రతి ఒక్క డేటా మా దగ్గర ఉంటుంది మేడం. అలాంటి డేటా కోసం ప్రతి ఒక్కళ్ళు ఆశా వర్కర్నే పిలవండి అంటారు. ఏ అధికారి వచ్చినా మాకు అంత ప్రయారిటీ వర్క్లో ఇస్తున్నారు, కానీ మాకు జీతాల్లో ఎందుకు ఇవ్వట్లేదు సార్? మేము అర్హులం కాదా? మేము తెలంగాణ ఆడబిడ్డలం కాదా? ఎందుకు మమ్మల్ని ఎంత అన్యాయం చేస్తున్నారు?
మరి ఓట్లకు వచ్చినప్పుడు, రాజకీయ నాయకులు వచ్చినప్పుడు మీరు అడగలేదా?
అడుగుతున్నాం మేడం, రాజకీయ నాయకులను అడుగుతున్నాం, సీఎం గారిని అడుగుతున్నాం. కోటిలో ఎన్నో సార్లు మేము ధర్నాలు చేసినాం, ఇక్కడ జిల్లాలో చేస్తున్నాం, ఎండిఓ ఆఫీస్లో చేస్తున్నాం, ఎంఆర్ఓ గారికి చేస్తున్నాం, ఆర్డీఓ గారికి వినతి పత్రాలు ఇస్తున్నాం, డాక్టర్ గారికి ఇస్తున్నాం. మా నాయకులు మేము ఎంతో శ్రమపడి చేస్తున్నాం, కానీ ఎందుకు మా పైన ఇంత ఇది చేస్తున్నారు? మమ్మల్ని ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నారు?
గత ప్రభుత్వానికి మీరు వినతి పత్రాలు ఇచ్చారా?
మేడం, గత ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చినాం, కాస్త కోస్త మేము ఈ స్థాయికి 9,900 వచ్చినాం అంటే గత ప్రభుత్వం మాకు ఎంతవరకు చేసింది మేడం వాస్తవం చెప్పాలంటే. అయినా సరే revanth reedy గారు మాకు మీకు 18,000 చేస్తాం అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో మాకు ఇచ్చారు. మేము సార్ని గెలిపించినాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించింది కేవలం ఆశా అంగన్వాడీలే మాత్రం మేడం. కానీ ఇప్పుడు మమ్మల్ని పక్కనెట్టేశారు ఎందుకు మేడం? మేము ఇప్పుడు కనిపించట్లేదా? మళ్ళీ ఎలక్షన్స్ రావా? రావా మేడం? వస్తాయి కదా, మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ ఆశలున్నా మా స్ట్రెంత్ ఎంత ఉందంటే మేము పల్లె తల్లి పిల్లలం పొన్న పూల రేకులు. సార్కు తెలుసో తెలీదో మాకు ఒక సాంగ్ ఉంది, పల్లె తల్లి పిల్లలు పొన్న పూల రేకులు. మేము ఆ సాంగ్ ఒకసారి చూడండి సీఎం గారు, మీరు ఆ సాంగ్ ఒకసారి వినండి. మా ప్రార్థన పాట అనేది ఒకటి ఉంది, అది స్టార్టింగ్ పాట. ఆ పాటలో మా పనులన్నీ ఆ పాటలో మీకు కనిపిస్తాయి. కానీ మేము అడిగేది ఏంటి, 18,000 కదా. ఇవి వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది, సంవత్సరానికి ఒక 1000 రూపాయలు పెంచినా ఇప్పుడు 20,000 కావాలి. అయినా సరే మేము ఎందుకు అడుగుతున్నాం 18,000 ఎందుకు అడుగుతున్నాం? ఈ రోజున్న రేట్లు ఎలా అంటున్నాయి, ఎట్లుంది పరిస్థితి సమాజంలోని, మేము ఎలా బ్రతకాలి మేడం ఈరోజు అని మేము హృదయపూర్వకంగా, మనపూర్వకంగా, మర్యాదపూర్వకంగా సీఎం గారిని బడ్జెట్ సమావేశాల్లోని ఆశయాలను గుర్తుంచుకొని మాకు బడ్జెట్ పెట్టాలని మీరు సీఎం గారు చెప్పిన మాటనే మేము అడుగుతున్నాం. మేము గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు. దయచేసి మా ఆశల ఆవేదన అర్థం చేసుకోగలరని సీఎం గారు మా ఆవేదన అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని మాకు శుభవార్త చెబుతారని బడ్జెట్ సమావేశాలు అయిపోయే లోపల శుభవార్త కనుక రాలేదనుకోండి మేడం, మిలిటెన్సీగా మేము పోరు చేయడానికి జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆశాలందరం కూడా నడుం కట్టిన మేడం.
హైదరాబాద్కి వెళ్తారా మీరందరూ?
హైదరాబాద్ కంపల్సరీ వెళ్తాం. మమ్మల్ని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంత ఆపాలని చూసినా 2-3 రోజుల ముందైనా సరే, అర్ధరాత్రి లేసైనా సరే ఎవరికి దొరకకుండా వెళ్ళిపోవడానికి ఆశాలందరూ ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం మేడం. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అంతదాకా రాకుండానే సార్ మాకు శుభవార్త చెప్తారని మేము ఆశిస్తున్నాం. దయచేసి మా ఆశా వర్కర్ల ఆవేదన అర్థం చేసుకుని సీఎం గారు, మేము మీ అక్క చెల్లెళ్ళు లాంటి వాళ్ళం, మమ్మల్ని అర్థం చేసుకొని మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం మేడం. Thank you.
అమ్మ, మీ పేరేంటి? అసలు మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు? మీకు ప్రభుత్వం అంటే ప్రభుత్వం ఎన్నికల ముందుకు మీకు ఇచ్చిన హామీలు ఇప్పుడు ప్రభుత్వం గెలిచిన తర్వాత మీకు ఆ హామీలు నెరవేర్చిందా?
నెరవేర్చలేదండి. మేము అసలు మా ఉద్దేశం ఏంటంటే అండి, కనీసం ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించట్లేదు. పారితోషికాలు ఇస్తూ మమ్మల్ని అనేక పనులు చేయించుకుంటున్నారండి. మేము 19 సంవత్సరాలండి, ఇప్పుడు 20వ సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం. కనీస ప్రభుత్వం మమ్మల్ని గుర్తించుకోకుండా పారితోషికాలు ఇస్తూ అపారమైన ఎన్నో పనులు చేపిస్తున్నారండి. ఈ పనులు చేసి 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 మేము చాలా అలసిపోయి ఉన్నాం. కానీ ఇప్పటి వరకు కూడా మాకు కుటుంబ పోషణ కూడా సరిపోయేంత డబ్బులు రాలేకపోతున్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మేము హామీలు ఇస్తున్నామమ్మా, మేము చేస్తామమ్మా అని చెప్పేసి ఓట్లు వేయించుకుంటున్నారు, గెలుస్తున్నారు. మళ్ళీ తర్వాత పోయి మేము వాళ్ళకి ప్రాధేయపడి అడిగినప్పుడు ఆ తర్వాత చూస్తాంలే అని చెప్పేసి మమ్మల్ని కాలు కిందేసి తొక్కుతున్నారండి. మేము చేసే పనులు గ్రామీణ ప్రాంతాలలో అనేక సేవలు అందిస్తున్నామండి. డెలివరీ అయిన కానుంచి, షుగర్ బీపీ వాళ్ళ కానుంచి, వృద్ధుల కానుంచి ఎన్నో డెలివరీలు చేయిస్తున్నాం. రకరకాలుగా అన్ని పనులు చేపిస్తున్నా కూడా కనీసం ప్రభుత్వం మా యందు దృష్టి ఉంచట్లేదండి. ఎందుకు ఉంచట్లేదు? అసలు ఏమైతుంది? మేము ఆశాగా ఉండటం తప్ప మేము చేసిన పాపం ఏంటి? ప్రజల మధ్యలో ఉండి మేము చేసే సేవలు తప్ప, లేకుంటే మాతా శిశు మరణాలు తగ్గించడం ఇప్పటివరకు అది తప్ప ఎందుకు ప్రభుత్వం మమ్మల్ని మాకు స్పందించట్లేదు. మేమేం తప్పు చేస్తున్నాం అనేది ప్రభుత్వం నుంచి రాబట్టుకోవాలండి. revanth reedy గారిని మేము గెలిపించామండి. మాకు హామీలు మేనిఫెస్టోలో చెప్పారు, ఆశాలకి 18,000 ఫిక్స్డ్ వేతనం మేము గెలిస్తే తప్పకుండా ఇస్తామని చెప్పారండి. మరి ఇస్తామన్న మాట ఎందుకు రావట్లేదండి? అప్పుడన్న మాట ఇప్పుడు ఎందుకు గుర్తుకు రావట్లేదు revanth reedy గారికి? అంటే మేము చేసే పనులు నచ్చట్లేదా? మేము కూడా అండి 106 రోజులు ధర్నా చేసినాం ఇంతకుముందు, అంతో ఎంతో పెంచారు, సిఐటి ద్వారా పెంచారు. కానీ ఇప్పుడు 106 రోజులు కాదండి, ఇంకా 206 రోజులు కూడా ధర్నా టెంట్ వేసుకొని సమ్మె చేయటకు మేము సిద్ధంగా ఉన్నామండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు పేద కుటుంబం నుంచి ఆశా వర్కర్గా ఎన్నుకున్నారు. ప్రతి ఒక్క ఆశ కూడా అండి చనిపోతే కనీసం చూడటానికి కూడా ప్రభుత్వం నుంచి ఎవరు అధికారులు రావట్లేదు. ఏ ఒక్క అధికారి కూడా ఎవరైనా మామూలుగా వ్యక్తి చనిపోతే ఎలా వస్తారో, ఆశ చనిపోతే బంధువులు ఉన్నారు, బంధువులు వచ్చి చూసినట్టుగా మేము పోయి వాళ్ళని పలకరించి వస్తున్నామే తప్ప ఆశాలు మాత్రం అధికారులు మాత్రం మా దగ్గరికి రావట్లేదు. ఇట్లా మేము అనేక టార్గెట్లు, ఏఎన్సీ టార్గెట్లు అంటున్నారు, డెలివరీ టార్గెట్లు అంటున్నారు, లెప్రసీ డబ్బులు పని చేపిస్తున్నారు, డబ్బులు ఇవ్వట్లేదు. తర్వాత సబ్ సెంటర్ డ్యూటీలు చేపిస్తున్నారు. ఆశాలంటే ఎన్నో పనులు చేపిస్తున్నారండి, అర్థం లేని పనులు చేపిస్తున్నారు. కాబట్టి దయచేసి మాకు ఈ యొక్క బడ్జెట్ సమావేశాల్లో ఆశాల గురించి చర్చించి కనీస వేతనం 18,000 ఇవ్వాలని revanth reedy గారిని అడుగుతున్నాము. ఎందుకంటే ఎండలో, ఎర్రటెండలో కూడా ఇప్పుడు పనిచేస్తున్నాం. ఫిక్స్డ్ వేతనం కావాలండి, మీరు ఏది చెప్పినా కూడా ఫిక్స్డ్ వేతనం కావాలి. ప్రతి ఒక్క ఆశ కాళ్ళు చెప్పులు అరిగేటట్టు కూడా పనిచేస్తున్నాం. అనేక రోగాలు వస్తున్నాయి, షుగర్ బీపీలతో తయారవుతున్నారు ఆశాలు. మా కష్టమంతా గుర్తించి రేపు జరిగే బడ్జెట్ సమావేశంలో మా గురించి చర్చించాలి. ప్రతి ఒక్క ఆశా పనులు గుర్తు చేసుకొని 18,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని గవర్నమెంట్ వారిని కోరుచున్నాము. దయచేసి అండి, ఆడవాళ్ళని ఏడిపించకండి. మేమందరం ఆడవాళ్ళం, మా వల్ల ఎంతోమంది మేలు పొందిన వాళ్ళు ఉన్నారు గ్రామాల్లో. అనారోగ్యంగా పాలై చనిపోయే వాళ్ళని కూడా మంచి మాటలతోటి, మంచి అన్ని మాటలతోని వాళ్ళని బ్రతికించడం అండి. మా సేవలు చాలా చాలా మంది వాళ్ళు గుర్తించుతున్నారు కానీ మీరు గుర్తించట్లేదు. దయచేసి మాత్రం అండి మా సేవలన్నీ గుర్తించుకొని మాకు ఫిక్స్డ్ వేతనం 18,000 ఇచ్చి మీరు ఇంకా ఏం పనులు చేసినా చేస్తామండి. మేము జీవితంలో కూడా మాకు చనిపోయినప్పుడు మాకు ఇంత డబ్బులు ఇస్తామని చెప్పేసి మాకు ఇవ్వాలండి. మళ్ళీ తర్వాత మట్టి ఖర్చులు ఇవ్వాలి. తర్వాత ఏ ఆశ కూడా యాక్సిడెంట్లో చనిపోతే వారికి ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మాలో ఏఎన్ఎం ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా ముందు ఏఎన్ఎం ట్రైనింగ్, ఏఎన్ఎం పోస్టు మా ఆశాలకే వర్తించేలాగా ఇవ్వాలి. ఇంకా ఎలాంటి హోదాలో ఉన్న వాళ్ళకి మీ ద్వారా ఇప్పుడు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆశాలు ప్రతి ఒక్కరు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా చేస్తుందని ఎదురు చూస్తున్నారు. మా కోరికలు నెరవేర్చాలని revanth reedy గారికి వినతి చేస్తున్నాము.